వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 22వ తారీఖు గురువారము. ఈరోజు సూర్యోదయం 6:28, సూర్యాస్తమయం సరిగ్గా 6 గంటలకు. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృన్నామ సంవత్సరం ఉత్తరాయణం శశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం త్రయోదశి తిథి గురువారము. అయితే ఈ రోజుకు ఉన్నటువంటి ప్రాధాన్యత గురుపుష్య యోగము. ఈ గురుపుష్య యోగం గురించినటువంటి పూర్తి వీడియో మన డిస్క్రిప్షన్ లింక్లో ఇవ్వబడింది. గురుపుష్యమి నాడు ఏమేం చేయాలి అనేటువంటి విషయాల్ని ఆ వీడియోని చూడగలరు. అలాగే ఈరోజు త్రయోదశి తిథి పగలు 1:46 వరకు ఉన్నది. తదుపరి చతుర్దశి తిథి వ్యాపితమై ఉన్నది. అలాగే పుష్యమి నక్షత్రం సాయంత్రం 5:16 వరకు ఉన్నది. అలాగే ఈరోజు సౌభాగ్యము, తైతుల, గరజి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అయితే పుష్యమి శాంతి నక్షత్రం కాదు కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి దోషాలేమీ ఉండవు కాబట్టి ఈరోజు ఏ విధమైనటువంటి శాంతి ప్రకరణము ఆచరించవలసినటువంటి అవసరం ఉండదు. అలాగే ఈరోజు అమృతకాలం ఉదయం 10:24 లగాయతు 12:07 వరకు. ఈ కాలము అమృతతుల్యమైనటువంటిది, చాలా యోగ్యమైనటువంటి కాలం. కాబట్టి ఈ కాలమందు శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాదులు కానీ చేయవచ్చును. మంచి నిర్ణయాలు, అలాగే గొప్ప వ్యక్తుల యొక్క కలయిక లేదా కొత్త పరిచయాలు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఉదయం దుర్ముహూర్తం ఉన్నది 10:18 లగాయితూ 11:04 వరకు. అమృత కాలంలోనే దుర్ముహూర్తం కూడా ఉన్నది కాబట్టి ఆ దుర్ముహూర్తాన్ని వదిలిపెట్టి మిగతా అమృతకాలాన్ని వాడుకోవాలి. అలాగే పగల దుర్ముహూర్తము మరలా తిరిగి 2:55 లగాయతు 3:41 వరకు కూడా ఈ దుర్ముహూర్తం అనేటువంటిది ఉన్నది. అలాగే ఈరోజు గురుపుష్యయోగ కారణం చేత ఈరోజు ఏ విధమైనటువంటి వర్జ్యకాలము కూడా ఉండదు. అలాగే ఈరోజు శూన్యతిథి అన్నారు దీన్ని, త్రయోదశి తిథి అయినప్పటికీ కొన్ని శుభ కార్యక్రమాలను చేస్తున్నారు. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వివాహము అనేటువంటిది చెయ్యకూడదు. అలాగే గృహారంభము చెయ్యకూడదు, అనగా శంకుస్థాపన చెయ్యకూడదు, వివాహము చేసుకోకూడదు. ఈ రెండు విషయాల్ని ప్రత్యేకించి ముహూర్త సంబంధమైనటువంటి గ్రంథాలన్నిటిలో కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు దక్షిణ దిక్కు ప్రయాణం చేయకూడదు. ఈరోజు ఎవరైనా దక్షిణ దిక్కు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత తూర్పుకి ప్రయాణం చేసి తదుపరి దక్షిణానికి ప్రయాణం చేయడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి గురుగ్రహం మీనరాశి వారు, మిథున రాశి వారికి, అలాగే సింహము, తులా, ధను రాశుల వాళ్ళకి యోగిస్తూ ఉన్నారు కాబట్టి వారికి సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈరోజు చంద్రబలాన్ని కలిగి ఉన్నటువంటి రాశులను చూస్తే వృషభం, కర్కాటకం, అలాగే కన్యా, తుల, మకరము, అదే మాదిరిగా కుంభము, ఈ రాశుల వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఈ గురు పుష్యయోగాన్ని పురస్కరించుకుని దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఖచ్చితంగా చేయాలి. మరీ ముఖ్యంగా గురువారం నాడు దక్షిణామూర్తి యొక్క ఆలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ గనక చేయగలిగితే సమస్తమైనటువంటి గ్రహపీడల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.